కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పెన్షన్ సవరణ చట్టం అమలు చేయకుండా ఉండాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధానం అమలు చేయకుండా ఉండాలని, ఈహెచ్ఎస్ కార్డులు సక్రమంగా అమలు జరిగేటట్లు చూడాలని, పీఆర్సీ కమిటీ వేయాలని, ఐఆర్ ప్రకటించాలని AP state government retired employees association Prakasam జిల్లా శాఖ అధ్యక్షులు సానల విశ్వరూపాచారి శనివారం భాగ్యనగర్లోని రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ భవన్లో జరిగిన సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తోట రాఘవరావు, జిల్లా కోశాధికారి వాకా శంకర్రెడ్డి, ఒంగోలు యూనిట్ కోశాధికారి వి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
లేదు. అయితే చంద్రచూడు మంచి మనసు చేసుకొని హక్కు అన్నాడు. అది హక్కు అయింది మనకి. మన హక్కును పోగొట్టుకోవడం మనం ఇష్టపడం, అది మంచిది. తర్వాత మన బొప్పరాజు గవర్నమెంట్ కదా, వాళ్ళు ఏం చేస్తారు మనకి తెలియదు అంటే దేశంలో అందరూ చేద్దాం అన్నారు. వీళ్ళు మూడు సంఘాలు ఉన్నాయి, ఇది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
పెన్షనర్ ఎవరికి కూడా రాబోయేటువంటి ఉపయోగాలు ఉండవు. మరి గతంలో ఉన్న వాళ్ళు వృద్ధులైపోతున్నారు, పెద్ద వయసు వాళ్ళు అవుతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు.
Retired employees association state president అయినటువంటి శాస్త్రి గారి ఆదేశాల మేరకు, మా ప్రకాశం జిల్లా అధ్యక్షులు ఆచార్య గారి ఆదేశాల మేరకు ఒంగోలు టౌన్ యూనిట్ అధ్యక్షుడినైన నేను ఆళ్ళ రఘురామరెడ్డిని, మా సత్యనారాయణ సెక్రటరీ, హనుమంతరావు ట్రెజరరు, మేమందరం కలిసి ఈ మీటింగ్ అరేంజ్ చేసి మన సెంట్రల్ గవర్నమెంటు పెన్షనర్స్ చేసిన అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ మన వ్యతిరేక భావాన్ని తెలపాలి అని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేసాము. దీనికి తప్పక మేము వ్యతిరేకం చేస్తాము.
ఈడ కుర్రోడు ముసలోడిని కాదు, ఎవరికైనా వ్యతిరేకం వస్తే వాడు తిరగబడతాడు. మాకు 77 ఏళ్ళు పెన్షన్ రాబట్టే మేము బతుకుతున్నాం. నాకు భార్య చనిపోయింది, ఒక్కడిని ఇంట్లో పెన్షన్ ఉండబట్టే కదా నేను మనిషిని పెట్టుకుని బతకగలుగుతుంది. అందుకని దయచేసి అందరూ కూడా మా పెన్షనర్స్కి సహాయం చేయాలని కోరుతున్నాను. మాకు ఎట్లాంటి అన్యాయం చెయ్యొద్దని, అట్లా అన్యాయం చేస్తే మేము ఓటర్స్మే, మా ఓట్లుండయి. పోయిన ట్రిప్ మాకు 10 రోజులకు జీతం ఇచ్చేవాడు, అడ్రస్ లేకుండా పోయాడు. వీళ్ళు చేస్తే వీళ్ళకే అడ్రస్ ఉండదు. రేపొద్దున మా ఓట్లు కూడా ఉండయి. మేము గణనీయంగా జనంలో తిరగలము, జనాన్ని మొబలైజ్ చేయగలము, మా హక్కులు మేము సాధించుకోవడానికి పోరాడతామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు రాఘవరావు, ప్రకాశం జిల్లా పెన్షనర్స్ అసోసియేషను జిల్లా ప్రధాన కార్యదర్శిని. కేంద్ర ప్రభుత్వం మొన్న ఏప్రిల్ 29వ తేదీన పెన్షనర్లకి రావాల్సినటువంటి హక్కుల్ని, వాళ్ళ యొక్క ఆదాయాన్ని కుదిస్తూ కొన్ని సవరణలు చేసింది. ఆ సవరణ ప్రకారం 1/1/26 ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి ఎరియర్స్ కానీ ఎన్హాన్స్మెంట్ కానీ ఉండదు. వారిని ఆసరా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ విధంగా ప్రయాణం చేస్తే మేము చాలా నష్టపోతాం. కనుక మంచి కార్యక్రమాలు మాత్రమే వాళ్ళు అనుసరించండి, మంచివి కాని వాటిని, ప్రజలకి పెన్షన్లకి వ్యతిరేకమైన వాటిని చేయొద్దని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Pension అనేది ఒక హక్కుగా సంపాదించుకొని రిటైర్ అయిన తర్వాత ఒక ప్రశాంత జీవితానికి పెన్షన్ పొందుతూ ఉన్నటువంటి తరుణంలో హక్కులు కావాలన్నటువంటి దాని తరుణంగా కేంద్ర ప్రభుత్వం 2025 ఏప్రిల్లో గత సాధించుకున్నటువంటి జీవోలుగా అన్నీ కూడా హరించే విధంగా 2026 జనవరి నుంచి ఈ పొందే లాభాలన్నీ కూడా లేకుండా పిఆర్సీ కానీ వేటిల్లో కానీ మామూలు కూడా మూల వేతనం పెరగకుండా ఇచ్చే విధంగా జీవో ఇచ్చింది. దానివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాష్ట్ర ఉద్యోగులు కూడా అదేవిధంగా అనుసరిస్తారని చెప్పని రాష్ట్ర సంఘం మేరకు మరి పిలుపు మేరకు మా ఆవేదన ప్రభుత్వానికి తెలియజేయటానికి గాను మా యొక్క ఈ విషయాన్ని ప్రభుత్వానికి మీ ద్వారా మీడియా ద్వారా ఎలా అని చెప్పని, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కనీసం శాసనసభ్యులు వాళ్ళకు ఉండేటువంటి దాంట్లో అన్నిటి కూడా పెంచుకుంటూ పోతూ ఉన్నారు. మాకు కూడా అదే విధంగా వచ్చేటువంటి గతంలో వచ్చే విధంగానే మేము అత్యాశకు పోవటం లేదు, ఏం పోవటం లేదు. మాకు గతంలో పొందుతున్న విధంగానే మాకు ఉండే విధంగా మాకు ఈ పెన్షన్ పొందే విధంగా ప్రభుత్వం పునరాలోచించి చేసినటువంటి జీవోను రద్దు చేసి మా యందు దయచూపాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం.
పేరు ఎస్ విశ్వరూపాచారి. నేను ప్రకాశం జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పెన్షన్ సవరణ చట్టం అంటే గత మార్చి 29వ తారీఖున ఉభయ సభలు ఆమోదించి రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టంగా వచ్చినటువంటి పెన్షన్ సవరణ చట్టాన్ని మేము రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఏంటంటే దీనివల్ల ప్రభుత్వ పెన్షనర్లు అందరూ కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. మాకు ఇప్పటి వరకు వచ్చినటువంటి రాయితీలన్నీ కూడాను మరి ఆగిపోయే పరిస్థితి ఉంది కనుక మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. పెన్షనర్స్ని రెండు భాగాలుగా విభజించి రివైజ్డ్ పెన్షన్ స్కీము ప్రవేశపెట్టిన నాటికి ఉన్నటువంటి ఆ రోజు వరకు ఉన్నటువంటి పెన్షన్లను ఒక వర్గంగాను, రివైజ్డ్ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టిన తర్వాత రిటైర్ అయిన వాళ్ళు ఒక వర్గంగాను రెండు భాగాలుగా విభజించి మరి రివైజ్డ్ పెన్షన్ ద్వారా లభించే బెనిఫిట్స్ అన్నీ కూడాను గతంలో వాళ్ళకి లేకుండా చేయటం అనేది మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం పునరాలోచించి పెన్షనర్స్కి న్యాయం జరిగే విధంగా ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. మరి 1982లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తరిమిలా మేము అనేక రాయితీలు అనేక జీవోల ద్వారా పొందుతూ ఉన్నాం. మరి అలాంటి పెన్షనర్స్గా ఉండి మేము ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ పెన్షన్ సవరణ చట్టం వల్ల మాకు వచ్చే రాయితీలన్నీ కూడాను హరించుకుపోయే ప్రమాదం ఉందని ఆందోళనలో ఏపీఎస్జిఆర్ఈ అసోసియేషన్ ప్రకాశం జిల్లా శాఖ భావిస్తూ మరి మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మేము ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
30-35 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత మాకు ఇప్పుడు ధరలకు అనుగుణంగా మా పెన్షను కానీ ప్రతి 6 నెలలకు ఒకసారి డిఆర్ కానీ ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాంటిది మరి రిటైర్ అయినప్పుడు ఏ పెన్షన్ అయితే ఉందో జీవితాంతం అదే పెన్షన్తో ఉండాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి పెన్షన్ సవరణ చట్టాన్ని మా పెన్షనర్స్ అందరూ వ్యతిరేకించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఈ జీవోని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదిస్తుందేమో, మరి అలాంటి పరిస్థితి తీసుకొస్తుందేమో అనే ఆందోళనలో మరి పెన్షనర్లు అందరూ ఉన్నారు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ఆలోచన చేయకుండా ప్రభుత్వానికి పెన్షనర్లకు అన్యాయం జరగకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. పెన్షనర్లుగా మాకు అనేక సమస్యలు ఉన్నాయి. 2023 జూలై నుంచి రావాల్సినటువంటి 11వ వేతన సవరణ చట్టం సంఘం నుంచి రావాల్సినటువంటి పిఆర్సీ బకాయిలు కానీ డిఆర్ బకాయిలు కానీ ఇంతవరకు రాలేదు. కానీ అవి వెంటనే రిలీజ్ చేయాలని కోరుకుంటూ ఉన్నాం. పెన్షనర్స్గా 60-70 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఏ హాస్పిటల్కి వెళ్ళినా సక్రమంగా వైద్యం అందక, డబ్బు ఖర్చు పెట్టుకోలేక అనేక ఇబ్బందులకు లోనవుతున్న పరిస్థితుల్లో మరి ఈహెచ్ఎస్ కార్డులు సక్రమంగా పనిచేయక అన్ని హాస్పిటల్లో చూడక ఉన్న పరిస్థితి. అందువల్ల ఈహెచ్ఎస్ పరిమితిని 2 లక్షల నుంచి 5 లక్షలకి పెంచాలని కోరుకుంటూ ఉన్నాం. మరి అన్ని హాస్పిటల్స్లో కూడా అన్ని రకాల వైద్య సదుపాయం ఏర్పాటయ్యే విధంగా మరి పెన్షనర్స్ని చూడాలని మరి ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాం. అదేవిధంగా అడిషనల్ క్వాంటమ్ అనేది గత ప్రభుత్వంలో 70 సంవత్సరాలకు 10% ఇచ్చే పరిస్థితి, దాన్ని 7%కి తగ్గించడం జరిగింది. అదేవిధంగా 75 సంవత్సరాలకు 15% ఇచ్చేదాన్ని 12% ఇవ్వటం జరిగింది. అంటే 10%ని 7%, 15% 12% చేసి 3-3% తగ్గించడం జరిగింది గతంలో. కానీ ఈ రోజున దాన్ని మళ్ళీ పునరుద్ధరించి 70 సంవత్సరముల వయసు వారికి 10%, 75 సంవత్సరాల వారికి 15% చేయాలని ఈ ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. మరి అదేవిధంగా కమ్యూటేషన్ అనేది ప్రభుత్వ పెన్షనర్లు వాళ్ళ పెన్షన్లో 40% అమ్ముకుంటే ఆ వచ్చిన డబ్బు రిటైర్ అయినప్పుడు ఏదో వాళ్ళ యొక్క ఖర్చులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఆ 40%ని 15 సంవత్సరాల పాటు మళ్ళీ రికవరీ ప్రతి నెల కూడాను పెన్షన్లో తగ్గించుకుంటూ ఉన్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మరి అది భారమై చెల్లించలేని పరిస్థితుల్లో ఆర్థిక నిపుణుల లెక్కల ప్రకారంగా 11 సంవత్సరాల 3 నెలలు అంటే 135 నెలలు చెల్లించినట్లయితే 135 నెలలకి ఆ బాకీ తీరుతుందని నిర్ధారణ జరిగినందువల్ల, కోర్టులు కూడా అంగీకరించినందువల్ల కోర్టు ఉత్తర్వుల మేరకు మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదించి తాత్కాలిక ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దాని ద్వారా రికవరీ చేసేటువంటి ఆ కమ్యూటేషన్ అమౌంట్ని రికవరీ చేయకుండా ఆపటం జరిగింది. కానీ అది తాత్కాలిక ఉత్తర్వులే కాబట్టి దానికి సంబంధించి జీవో ద్వారా ఇచ్చి ఉపశమనం కలిగించి ప్రతి వాళ్ళకు కూడాను మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా గతంలో ఒక పెన్షనర్ చనిపోయినప్పుడు, ఫ్యామిలీ పెన్షనర్ కానీ సర్వీస్ పెన్షనర్ కానీ చనిపోయినప్పుడు వాళ్ళకి మట్టి ఖర్చుల కింద ఫ్యూనరల్ ఛార్జెస్ అవి చివరి నెల పెన్షన్ ఇచ్చేవాళ్ళు. దాన్ని గత ప్రభుత్వంలో 25,000కు కుదించడం జరిగింది. అందువల్ల ఇప్పుడున్న ధరల ప్రకారంగా అవి చాలడం లేదు. అందువల్ల ప్రభుత్వం ఆలోచించి ప్రతి సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ చనిపోయినప్పుడు చివరి నెల పెన్షన్ని మట్టి ఖర్చుల కింద ఇచ్చే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాం. ఈ విధంగా పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలు కానీ రావాల్సిన రాయితీలు కానీ ప్రభుత్వం వెంటనే చెల్లించి వీళ్ళ యొక్క సమస్యలకి ఆలోచించి సానుకూలంగా స్పందిస్తుందని ఆలోచిస్తూ మరి స్పందించాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.